Hi friends, welcome to my channel Yummy Food by Reshma. ఈరోజు మన కిచెన్లో మినపవడలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఈ వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ ప్రాసెస్లో ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి బయట నుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను గ్రైండర్లో కాకుండా మిక్సీలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే అందరి దగ్గర గ్రైండర్ అవైలబుల్గా ఉండదు కదండి. సో ఇంట్లో ఉండే మిక్సర్లో చేసినప్పటికీ కూడా చాలా సాఫ్ట్గా, పర్ఫెక్ట్గా, ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుని రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్లు పోసుకొని నాలుగైదు గంటలు నాననివ్వాలి. నాలుగు గంటల తర్వాత నానబెట్టిన పప్పును ఒకసారి బాగా కడిగి ఇందులోని నీళ్ళన్నీ వంపి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు పప్పు మెత్తగా అవ్వటానికి ఒక రెండు స్పూన్లు నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకుని ఈ పిండిలో రెండు టేబుల్ స్పూన్స్ ఉప్మా రవ్వ, half tea spoon baking soda, రుచికి సరిపడా ఉప్పును వేసి కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా మరీ పల్చగా ఉండకుండా చూసుకోవాలి. ఇంకా ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని పిండి అంతా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకుని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు చేతిని ఒకసారి తడుపుకుని కవర్ మీద కొంచెం పిండిని రౌండ్ బాల్లా తీసుకుని మధ్యలో చిల్లు పెట్టి బాగా కాగుతున్న నూనెలో జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవి నూనెను ఎక్కువగా పీల్చకుండా ఉండాలంటే మంటని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ వేయించాలి. ఇవి రెండు వైపులా వేగాక మంచి కలర్ వస్తాయి. ఈ టైంలో వీటిని కడాయి నుండి తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే వడలు రెడీ అండి. మీరు ఈ టిప్స్తో ట్రై చేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.